జై శ్రీరామ్. శ్రీరామచంద్ర పాహి మాం పాహి. శ్రావణభూతి గురువుగారు అనగానే గుర్తొచ్చింది ఆయన. ఒక పద్యం చెప్పుకుందాం. వేమన గారు అనేక పద్యాలు రాశారు. అది వేద జ్ఞానంతో సమానమని అంటారు. నిన్ను చూచెనేని మనుజుడు తాతన్ను మరచు, నిన్ను చూచెనేని మనుజుడు తాతన్ను మరచు, తన్ను చూసుకొనిననేమి మనుజుడు మదిని నిన్ను మరచు. విధముగ జనుడు ఎరుగు నిన్ను తన మనంబున విశ్వధాభిరామ వినురవేమా. నిన్ను చూచెనేని తన్ను తామరచు, తన్ను చూసునినేమి నిన్ను మరచు. ఒక అద్భుతమైనటువంటి జ్ఞానం ఉంది ఈ పద్యంలో. మనం భగవంతుని చూడడానికి ఆలయాలకు వెళ్తూ ఉంటాం. ఆలయాల్లో భగవంతుడిని సాకార రూపంలో చూస్తాం. మరి ఆయన అసలు రూపాన్ని చూడాలంటే ఎట్లా? జ్ఞానం కావాలి. అందుకు ఏమంటున్నాడంటే ఆయన, నిన్ను చూడవచ్చిన వాళ్ళందరూ నిన్ను చూస్తుంటే అర్థమేమి? చూసేది నేను కాదు, మీరు చూస్తున్నారని చెప్పాలి. అంటే భగవంతుడు చూస్తున్నాడు అని అనుకోకుండా నేను నిన్ను చూస్తున్నాను అనేటువంటి ఆనందం మనసులో ఉంటే వెంటనే నేనెవరో మర్చిపోతాను. ఎందుకు? ఇక్కడ భగవంతుడిని చూస్తున్నాం కనుక. అంటే మీ జ్ఞానంతో చూడాలి భగవంతుడిని. జ్ఞానం అనేదాన్ని మనం ముందుకు తెచ్చుకొని భగవంతుడిని చూడాలి. ఆయన యొక్క ఆకృతిని చూస్తూ ఆనందిస్తున్నసేపు మనం ఎవరో మర్చిపోతాం. మన గురించి అసలు నేను ఉన్నాను అనే విషయం కూడా మనకు గుర్తుండదు. కానీ ఎప్పుడైతే భగవంతుడిని చూసి ఇదే భగవంతుడు రూపము, ఈ భగవంతుడి సాకార రూపమే భగవంతుడు అనేటువంటి అక్కడికి పరిమితం చేసుకున్నామంటే మనం చూస్తున్నాము అనేటువంటి ఆలోచన వస్తుంది. అప్పుడు మనల్ని మనకు గుర్తొస్తుంది. మనల్ని మనం చూస్తున్నప్పుడు అప్పుడు ఏమవుతుంది? భగవంతుడు మర్చిపోతాం. భగవంతుడు మనకు అర్థం కాకుండా వెళ్ళిపోతాడు. ఆయన్ని చూస్తున్నాము, చూస్తుంటే ఎక్కడ చూడాలి? ఆయన్ని జ్ఞానంతో చూడాలి. విశ్వరూపం ఎట్లుంది, విశ్వమంతా ఎలా ఉన్నాడు, ఆయన గుణగణాలేమి, ఇవన్నిటిని మనం వర్ణించుకుంటూ పోతూ అలా చూడాలి భగవంతుడిని. అలా చూసినప్పుడు ఏమేమవుతాము? మనము మన శరీరము ఉన్నది మొత్తం మర్చిపోయి మనిషి తన్ను తాను మరుచు, తనని తాను మర్చిపోతాడు, తను ఎవరైనా విషయం మర్చిపోతాడు.
ఎట్లా? భగవంతుడిని భగవంతుడిలాగా చూసినప్పుడు, భగవంతుని యొక్క సాకార రూపం చూస్తూ ఏకాగ్రతను కోల్పోయి ఆయన ధరించినటువంటి ఆభరణాలు, ఈ మాలలు, అన్ని అలంకరణం చూస్తూ ఏం దివ్యాలంకరణం ఏమనుకుంటే అది మనకు భౌతికంగా అనిపిస్తుంది, మనం భౌతికంగా ఉన్నామే అనిపిస్తుంది. అలా కాకుండా భగవంతుడు జ్ఞానస్వరూపుడు, సర్వజ్ఞుడు అయినటువంటి సర్వాంతర్యమైనటువంటి ఆ పరమేశ్వరుని నేను చూసి ఆనందిస్తున్నాను. ఆత్మ సంయమన యోగం లీనమైపోవాలి. ఆయన యొక్క శక్తితో, ఆయన యొక్క కరుణలో, ఆయన యొక్క రూపంలోకి మనం లీనమైపోయి, తండ్రి ఈనాటికి నీ దర్శనం భాగ్యం నాకు దొరికింది. ఎలా దొరికింది? నీ అనంత రూపమైనటువంటి సర్వ సృష్టి అంతా నీదే అనేటువంటి జ్ఞానం నాకు లభిస్తూ ఉంది నీలో. ఆ తెలియకుండా కదా అర్జునుడు అల్లాడినాడు. అర్జునుడు భయపడిపోయి యుద్ధాన్ని ఎందుకు వదిలేశాడు? నీ పక్కన ఉంది ఎవరో నీకు తెలియకపోవడం వల్ల. నీ పక్కనున్నది నువ్వు, నీ ముందున్న అతను ఎవరు, నేను నడిపిస్తున్న దేవుడు అతను, ఇవన్నీ తెలియకపోవడం వల్ల అర్జునుడు భయపడ్డాడు. అదే మన గతి కూడా. ఆయన ఇక్కడ ఉన్నాడని భయం మర్చిపోయి మనం బయటకు వస్తే ఏ దెయ్యం పట్టుకుంటుందో, ఏ బొద్దు ఎవడన్నా పట్టుకుంటాడు, ఎవడన్నా వస్తాడు, ఏమన్నా ఎవరు చంపేస్తారు, ఏం కర్మం అంటే మనం చేసిన కర్మలన్నీ గుర్తుకొచ్చి ఆ భయాలు వచ్చేస్తాయి. అప్పుడేమవుతుంది? దైవాన్ని పూర్తిగా మర్చిపోతాం. తన్ను తా చూచిన మనుషుడు నిన్ను మరచు. భగవంతుడు ఉన్నాడని లోపల గట్టిగా అనుకున్నా మనకు దేనాన్ని ఎదుర్కొనే శక్తి నాకుంది అని ధైర్యం వస్తుంది. అంతే కదా. ఇప్పుడు దైవాన్ని నువ్వు లోపల కానీ అంతర్లీనంగా నిలుపుకుంటే, నిక్షిప్తం చేసుకుంటే ఆయన గుణగణాలు ఏమి? సర్వశక్తి స్వరూపుడు, సర్వేశ్వరుడు, సర్వజ్ఞానుడు, సర్వాంతర్యం, అంత శక్తివంతుడు, సృష్టి అంతా ఆయన నిండి ఉన్నవాడు నిన్ను కాపాడలేడా? కాపాడు నువ్వు అనుకుంటే మనసులో కాపాడ్డా? ఖచ్చితంగా కాపాడతాడు. కానీ భగవంతుడి మీద నమ్మకం లేదు కాబట్టి మనం మనల్ని మనం నమ్ముకుంటాం. మళ్ళీ ఆ నమ్మకం ఏమవుతుంది? భయం అయిపోతుంది. అయ్యో నాకు శక్తి లేదేమో, వాళ్ళని ఏం చేయలేనేమో, వాళ్ళని ఏమైనా చేసేస్తారేమో, అన్నీ ఏమో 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 ఏమో, ఇదే భయం ఏమో, పెద్ద భయం ఏమో ఇది అని వేమన గారు అద్భుతంగా చెప్తున్నారు. నిన్ను చూచిన మనుజుడు తాతన్ను మరచు. నిన్ను చూసినటువంటి వాడు ఎలా చూడాలి? జ్ఞాననేత్రాలతో చూడాలి. ఈ భౌతిక చక్షువులతో చూడడం కాదు. అక్కడికి వెళ్ళాక జ్ఞాననేత్రం వికసించాలి. వికసించి పరమాత్మ ఎలాంటి వాడు? కోటి కోటి సింహాల కన్నా కూడా ధీరుడు, ఆయన అమిత ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, విశ్వరూపము, విశ్వాంతర్యామి, సంపూర్ణ జ్ఞానుడు, సంపూర్ణ పరిజ్ఞానం ఆయనలో ఉంది. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వాశిష్యతే. అంటే ఏమి? పరిపూర్ణుడైన వాడు.